గొయ్యి అనమాట, సైడు సొరంగం ఉంది. మీకు అక్కడికి వెళ్ళి చూపించడానికి మాత్రం నాకు అంత ధైర్యం లేదు. ఎందుకంటే లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ బయటికి రావాలి కదా, బయటికి రాలేను నేను. అంత లోపలికి సొరంగం ఇది, నా దగ్గర తాడు కూడా లేదు. పొరపాటు నేను దిగేటప్పుడు జారి పడ్డానంటే మాత్రం ఇక నేను ఇంకెక్కడే ఉంటా, ఎన్ని సంవత్సరాలు ఉండా. తినడానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు, ఇక్కడ కేకేసిన ఎవరు రారు, ఫోన్కి సిగ్నల్ ఉండవు. ఇక అంతే సంగతులు. లైట్ కనుకుంటే, బ్యాటరీ లైట్ ఉంటే ఆ సొరంగం లోపల కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా వెతికి చెప్పాలంటే ఇప్పుడు నేను వచ్చిన దారి మర్చిపోయా. అసలు ఆ దారి ఎటుందో నాకు అర్థం కావట్లేదు. ఎటు చూసినా చెట్లు, అడవి మొత్తం ఉన్నాయి, దారి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ దారులు ఎవరు చేస్తారు మన కోసం ఇంత అడవిలో? అడవి జంతువులే కాదు, మనం కూడా రాలేము. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో అయితే మనమైతే ఉన్నాం అనమాట. వజ్రాల వేట అయితే మన వెంకటాయపాలెం అడవుల్లో కొనసాగుతుంది. మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి, చూస్తున్నారు. నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. కానీ ఇప్పటి వరకు మంచి మంచి వీడియోస్ అయితే వచ్చాయన్నమాట. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా చాలా డేంజర్ ప్లేసు. అంటే ఒకప్పుడు కొన్ని వందల మంది వర్క్ చేసిన ప్లేసే, కానీ ఇప్పుడు మాత్రం చీమల ధోరణి చిట్టడవి, కాకుల ధోరణి కారడవిలాగా అయిపోయింది. అసలు ఈ పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ వజ్రాల గనులే, వజ్రాల గనులే అనమాట ఇవన్నీ కూడా. కొన్ని వందల సంవత్సరాల క్రితం కొన్ని వందల మంది వర్క్ చేశారు. కానీ ఇక్కడ చూడండి, పెద్ద గొయ్యిది, పెద్ద బావిది, వజ్రాల కోసం తవ్విన బావిది. కానీ ఆ బావిలో నుంచి పెద్ద పెద్ద చెట్లు అయితే మలిచాయి. కానీ ఈ బావిలో నాకు అనిపించింది ఏంటంటే, ఆ బావి ఒక 40 అడుగులు లోతు తోమిన తర్వాత, 40 అడుగులు లోతు తోమారంటే ఈ బావిని సుమారుగా కొన్ని కొన్ని నెలలు పట్టి ఉండొచ్చు. ఇంత ఎలుపు మీద కొన్ని నెలలు పట్టి ఉండొచ్చు. కానీ అదిగో అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత సైడ్ ఉంది, సైడు సొరంగం ఉంది. వజ్రాల వేటగాళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని లోతు తోమిన తర్వాత అక్కడ వజ్రాలు కనుక దొరుకుతున్నాయి అనుకున్నప్పుడు సైడు మళ్ళీ తోముకుంటూ వెళ్ళిపోతారన్నమాట. సైడు బ్రాంచెస్ పెడతారు, సైడు కుడిపక్క ఎడం పక్క అట్లా చుట్టూ ఎటైతే మనకు రత్నాలు వజ్రాలు దొరుకుతున్నాయో అటు సైడు బ్రాంచెస్ లోపలికి గోతులు పెడతారు. కానీ ఇందాక పోయినసారి ఒకసారి కనపడింది అలాగే, ఇదిగో ఇప్పుడు కూడా కనపడుతుంది. అదంతా నల్లగా కనపడుతుంది కదా, సైడు గొయ్యి అనమాట, సైడు సొరంగం ఉంది. మీకు అక్కడికి వెళ్ళి చూపించడానికి మాత్రం నాకు అంత ధైర్యం లేదు. ఎందుకంటే లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ బయటికి రావాలి కదా, బయటికి రాలేను నేను. అంత లోపలికి సొరంగం ఇది, నా దగ్గర తాడు కూడా లేదు. పొరపాటు నేను దిగేటప్పుడు జారి పడ్డానంటే మాత్రం ఇక నేను ఇంకెక్కడే ఉంటా, ఎన్ని సంవత్సరాలు ఉండా. తినడానికి తిండి ఉండదు, తాగడానికి నీళ్ళు ఉండవు, ఇక్కడ కేకేసిన ఎవరు రారు, ఫోన్కి సిగ్నల్ ఉండవు. ఇక అంతే సంగతులు. మనం అంత ప్రయోగం చేయొద్దు. ఒకవేళ చేయాలంటే మాత్రం ఒంటరిగా రాకుండా ఎక్కువ మంది ఎక్కువ మందిగా వచ్చి అసలు ఈ ఆ లోపల ఆ సొరంగం, ఆ లోపల బావి అంత 40 అడుగుల లోతులో, ఈ కొండ మీద 40 అడుగుల లోతులో మట్టి ఎలా ఉంది, రాళ్ళు ఎలా ఉన్నాయి అని ట్రై చేయొచ్చు, వెతకొచ్చు. లైట్ కనుకుంటే, బ్యాటరీ లైట్ ఉంటే ఆ సొరంగం లోపల కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా వెతికి చూడొచ్చు అనమాట. కానీ ప్రస్తుతానికి మన దగ్గర ఏమీ లేవు కాబట్టి మనమైతే తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను వచ్చిన దారి మర్చిపోయా. అసలు ఆ దారి ఎటుందో నాకు అర్థం కావట్లేదు. ఎటు చూసినా చెట్లు, అడవి మొత్తం ఉన్నాయి, దారి కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ దారులు ఎవరు చేస్తారు మన కోసం ఇంత అడవిలో. ఒకప్పుడు మాత్రం ఇదంతా కూడా కొన్ని వందల మంది వర్క్ చేసి పని చేసిన ప్లేస్ ఇది. కానీ కొన్ని వందల సంవత్సరాలు దాటిపోయింది. ఈ ప్లేస్ని పట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. కానీ ఇంత పెద్ద పెద్ద గోతులు ఉన్నా సరే ఇక్కడ మాత్రం మట్టి మాత్రం కనిపించట్లా. ఈ మట్టి అంతా ఎక్కడుందయ్యా అంటే ఈ కొండ కింద ఉంది, లేదా పంతులు గారి పొలంలో ఉందన్నమాట. ఇది వెంకటాపాలెనికి సంబంధించిన పెద్ద కొండ ఇది. ఈ కొండ మీద ఉన్నాయన్నమాట ఈ వజ్రాలు బావిలన్నీ కూడా. కానీ అటు ఏదో సౌండ్ వస్తుంది. అడవిలో ఉన్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం. పెద్ద పెద్దగా కూడా అరవకూడదు మనం. ఓకే, ఒంటరిగా మాత్రం రావద్దు ఎవరు, దయచేసి. నేను కూడా ఇంక ఇదే లాస్ట్ సారి, నేను కూడా ఇంకెప్పుడు రాను ఈ ప్లేస్కి. కానీ ఈ ప్లేస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎప్పటి నుంచో రావాలి రావాలి అనుకుంటున్నా. కానీ నాకు ఇప్పుడే సమయం దొరికింది, ఇంక ఇప్పుడే వచ్చాను. ఇంక ఈ ప్లేస్కి అయితే రాను, ఎందుకంటే చాలా చాలా డేంజర్ ప్లేస్ ఇది. ఈ ప్లేస్లకి అయితే రావద్దు. మనం వేరే వేరే ప్లేస్లో అయితే మొదలు పెడదాం. వెంకటాయపాలెం సిరీసు వేరే ప్లేస్లో ఇంకా ఆపేసి మనం వేరే ప్లేస్లో అయితే మొదలు పెట్టుకుందాం. ఒక్కొక్కసారి సౌండ్ వచ్చింది చట్టంలో. ఓకే, మనం అయితే చూద్దాం. అట్లాంటి సొరంగాలు, అలాంటి బ్యాటరీ లైట్లు వేసుకొని కొన్ని ఆయుధాలు తీసుకొని మనం అయితే లోపలికి వెళ్ళి వెతకొచ్చు ఆ ప్లేస్ ఎలా ఉందనేది. కానీ మనం ఒంటరిగా అయితే ఇలాంటి ప్రయోగాలు చేయొద్దు. ముందు మనం చూడాల్సింది ఏంటంటే వచ్చిన దారి మర్చిపోయాను, ముందు దారి వెతుక్కోవాలి. లేకపోతే ఇంక నేను ఇక్కడే ఉంటాను. అమ్మా, దారి కూడా లేదు అసలు. వచ్చిన దారి మరి. అబ్బో, చాలా చాలా పైకి ఎక్కాం కొండ. కొండ మనం ఎంత పైకి ఎక్కామంటే మీకు వీలైతే నేను ఒక పెద్ద చెట్టు ఎక్కి మీకు చూపిస్తాను. చెట్లు కూడా ఏమి లేవు. ఒకవేళ చెట్టు ఎక్కినా కానీ ఆ పెద్ద పెద్ద చెట్లు ఎక్కడ ఉన్నాయా అంటే పెద్ద బావి, ఈ బావిల్లో నుంచే ఉండే. అసలు ఈ బావిల్లో ఏమైనా పడితే మాత్రం ఇంక అంతే సంగతులు, బయటికి రావు. అడవి జంతువులే కాదు మనం కూడా రాలేము, అంత బావి. అబ్బో, మనం వచ్చిన బాట ఏది అసలు నాకు అర్థం కావట్లా. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా రిస్క్ తీసుకుంటున్నాను నా కెరీర్లో. అంటే వజ్రాల వేటలో నేను ఇప్పటి వరకు ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి వజ్రాల వేట అయితే నేను కొనసాగిస్తున్నాను. కానీ ఎలాంటి ప్లేస్లకైతే ఎప్పుడు రాలేదు, ఇప్పుడే మొదటిసారి ఇలాంటి వజ్రాల వేట ప్లేస్లకైతే రావటం ఇదే మొదటిసారి. అబ్బో, ఇలాంటి ప్లేస్లు నేను ఎప్పుడూ చూడలేదు వజ్రాల వేటలో. కానీ చూపిస్తాను రాబోయే రోజుల్లో ఇంతకంటే మంచి మంచి వీడియోస్, ఇంతకంటే మంచి మంచి ప్లేసులు మీకు చూపించాలని ఉంది వజ్రాల గనులకు సంబంధించినవి. అసలు ఎందుకు మరి ఇంత వజ్రాలు దొరికే ప్లేసులు ఇన్ని, ఇంత వజ్రాల బావిలు ఇవన్నీ రాజుల కాలంలో లేదా బ్రిటిష్ కాలంలో పనిచేసినటువంటి ఇంత వర్క్ను మరి ఎందుకో ఆగిపోయింది. అబ్బో, అసలు ఏది దారి ఎందుకు మరి వర్క్ను ఆపేశారు? మరి తర్వాత కాలంలో వాళ్ళు కూడా ఎవరు వీటిని పట్టించుకోలేదు అంటే మరి వజ్రాలు దొరికాయా లేదా అనేది అర్థం కాలేదు. కానీ కొన్ని వందల సంవత్సరాలు అయితే వజ్రాలను అయితే వెతికారు. మరి ఎందుకు ఈ ఆగిపోయింది? అంటే ట్రెండ్ మారిందంటారా? ఎటు నుంచి వచ్చాం మనం, మన దారేది ఏంటి నాకు అసలు అర్థం కావట్లా. అమ్మో, దారి మిస్ అయినావా?
ఇటే వచ్చినామా మనం? మన బైక్ ఎక్కడుందో? అబ్బో, కంప పైన కంప, కింద ముళ్ళులు. అబ్బో అమ్మా, అయ్యా అయ్యా అయ్యా. అబ్బో నాయన, మంచినీళ్ళు తప్పుకైతున్నాయి, మంచినీళ్ళు తాగుదాం. ఇలాంటి ప్లేస్లకు రావాలంటే ఖచ్చితంగా మంచినీళ్ళు ఉండాలి, తినడానికి ఆహారం ఉండాలి, అప్పుడే మనం బయటపడగలం. తీసుకుని వెళ్ళిపోదాం మన బ్యాగ్. ఏ బ్యాగ్ తీసుకున్నా ఏది చేసినా ముందు మనకు దారి అర్థం కావట్లేదుగా. ఇది కిందికున్నట్టుంది సొరంగం లాగా. అబ్బో కూర్చుని పోవాలేడా. అమ్మా అమ్మో అమ్మా, ఇది వజ్రాల కోసం వజ్రాలు తోమి మట్టి కుప్పగా పోసిన కుప్ప అనుకుంటున్నారా? కాదు, ఇది పాము పుట్ట. అంటే పాము పుట్టలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద పాములే ఉంటాయి. అబ్బో నాయన, ఏదో దారిలాగా కనపడుతుంది, సన్న దారిలాగా కనపడుతుంది. ఇది మరి మనుషులు తిరిగిన దారా లేకపోతే అడవి జంతువులు తిరిగిన దారా తెలియదు, కానీ సన్న దారిలాగా అయితే కనపడుతుంది. ఈ దారిని అయితే వెళ్ళిపోదాం. మరి ఈ దారి ఎటు చేర్చిద్ది మనల్ని చూడాలి. దారి మనల్ని ఎటు తీసుకెళ్ళిద్ది ఏంటనేది చూడాలి. దారి ఎటుంది?
వజ్రాల కోసం అయితే తోమారట, పెద్ద పెద్ద గోతులు అయితే పెట్టారు. ఇక్కడ వరకే వచ్చారు మనుషులు. కానీ ఇప్పుడు వరకు మనం వెళ్ళిన, మనం తీసిన వీడియోస్ ఆ ప్లేస్లకు అసలు ఎవ్వరు పోలేదు. మనమే వెళ్ళొచ్చాం. మనుషులు అయితే ఇక్కడ వరకే వచ్చారు, ఇక్కడ వరకు తీశారు. మరి దారిలా కనపడుతుంది, దారిని అయితే వెళ్ళిపోదాం మనం. పెద్ద చెట్టు అయితే పడిపోయింది ఇదా. అమ్మో, కొన్ని ప్లేసులు అయితే వంగిపోవాల్సి వస్తుంది, కూర్చొని పోవాల్సి వస్తుంది, అంతగా చెట్లు ఒరిగిపోయి ఉండే. అబ్బో అమ్మో, ఇక్కడ తోమారు మళ్ళీ. పోత మట్టి ఇది. కొండపైన వజ్రాలు బావిల్లోంచి తోమిన మట్టిని ఇక్కడ పోసి ఉండొచ్చు. ఆ మట్టిని వీళ్ళు తోముతున్నారు. సౌండ్ వస్తుంది, చెట్లు కదులుతున్నట్టు కదా. మనమైతే వెళ్ళిపోదాం. అమ్మో, ఇలాంటి ప్లేస్కి అయితే వద్దు. మనం అడవిలో తిరుగుతూ వజ్రాల వేటకి వెళ్తాంలే, కానీ మరి ఇంతలా అడివా ఊరి నాయన. అసలు వీళ్ళు ఒక్కరు రాలేదు, నలుగురు ఐదుగురు కలిసి వచ్చి ఇక్కడ వజ్రాల వేటనైతే కొనసాగించారనమాట. వస్తూ ఉంటే వెనకేదో సౌండ్ వస్తున్నట్టుగా ఉంది. అయితే వెళ్ళిపోదాం. ఈ దారి అంతా మరి ఏం దారో చూడాలి. ఇది మనుషులు చేసిన దారా, అడవి జంతువులు తిరిగే దారి అర్థం కావట్లా.
దారి ఎటు పోయిద్దో చూడాలి. కొండ కిందకి అయితే దారి పోతుంది. నేనైతే ఈ దారిని రాలేదు వచ్చేటప్పుడు. దారి మరి ఎటు తీసుకెళ్ళిద్దో, ఏ ప్లేస్కి తీసుకెళ్ళిద్దో. అమ్మో, ఇక్కడైతే ఒక తెరపలాగుంది. ఇక్కడైతే ఒక తెరపలాగుంది. ఆ చెట్లలోంచి కొండ కనపడుతుంది కదా, దగ్గర దగ్గర ఆ కొండ దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. అంత దూరం వచ్చాం, అంత లాంగ్ వచ్చాం. కొండ కింద ఎవరు సౌండ్ చేసినట్టు కనపడుతుంది. ఎవరు వచ్చారు, మాట్లాడుతున్నారు, చెట్లు నరుకుతున్నారు. మనం అయితే వెళ్ళాలి, కానీ ఇవన్నీ సొరంగాలు లోయల్లాగా ఉన్నాయి. అసలు ఈ బాట ఎటు పోయిద్ది కూడా అర్థం కావట్లా. మనం అయితే దారి తప్పేసాం, వేరే ప్లేస్కి వెళ్ళాల్సింది. అమ్మో ఓరు నాయన, అక్కడ చూస్తున్నానండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.